Welcome back to our channel. Welcome to Sravs Trends అండి. సో మేము నయాగారాకి వెళ్ళాము. మా ప్లేస్ నుంచి నయాగారాకి 5 అవర్స్ అండి. మధ్యలో క్యాబు, ఫ్లైటు, చార్లెట్ ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి బఫెలో ఎయిర్పోర్ట్ అంటే నయాగారా వాటర్ ఫాల్స్కి రీచ్ అయ్యాము. రీచ్ అయిన తర్వాత అక్కడ ముందే హోటల్ బుక్ చేసుకున్నాము. అక్కడికి వెళ్ళిపోయాము. మార్నింగ్ లేచి సో మాకు 15 మినిట్స్ వాక్ అండి నయాగరా ఫాల్స్. అక్కడి నుంచి బై వాక్ వెళ్ళాము మేము. ఓ మ్యాప్ ఉంటుంది, మ్యాప్ చూసుకుంటూ వెళ్ళాము బై వాక్. మధ్య మధ్యలో పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఉంటేను క్యాప్చర్ చేశాను. సో ఫైనల్ డెస్టినేషన్ రీచ్ అయిపోయాము, నయాగరా ఫాల్స్. సో చాలా వాకింగ్ ఉంటుందండి, ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది. సో అడల్ట్స్కి చాలామంది క్యూ ఉన్నారు. అడల్ట్స్కి వచ్చేసి $20, పిల్లలకి వచ్చేసి $12 ఉంది. తీసుకొని అలా పైకి వెళ్తే లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్లో కిందకి డౌన్ వెళ్ళిపోతాం. డౌన్ వెళ్ళిపోతే అక్కడ మనకి రెయిన్ జాకెట్స్ ఇస్తారు. రెయిన్ జాకెట్స్ వేసుకొని మనం షిప్లోకి ఎంటర్ చేస్తారు. ఇది వచ్చేసి మేడ్ ఆఫ్ the Mist అండి. మనకి American falls and Canada falls కూడా చూపిస్తారు. కెనడా వాళ్ళకైతే బాగా వ్యూ బాగుంటుంది. కెనడా ఫాల్స్ చాలా బాగుంటుంది. ఇది పైన సో ఇండియా వాళ్ళు చాలామంది కనిపించారండి. 50% ఆఫ్ the people ఇండియన్సే ఉన్నారు, అమెరికన్స్ కూడా ఉన్నారు. సో అది కనిపించేది అమెరికన్ ఫాల్స్ అండి. సో కిందకి వెళ్తున్నాము. చాలా క్యూ ఉంది మార్నింగ్ 10 o'clockకి వస్తే. సో అది కనిపించేదంతా బిల్డింగ్స్ అన్నీ కెనడా అండి. సో ఫాల్స్ కనిపిస్తున్నాయి కదా, చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మేడ్ ఆఫ్ the మిస్ట్కి వెళ్తున్నాము. సో కిందకి దిగేసి అక్కడ జాకెట్స్ ఉంటాయి. మనది యుఎస్ది కాబట్టి బ్లూ కలర్ ఉంటుంది, కెనడా వాళ్ళదైతే పింక్ ఉంటుంది. సో బ్లూ కలర్ది అవి తీసుకొని షిప్లోకి వెళ్తున్నాము. సో బాగా ఎంజాయ్ చేసామండి మేము. అదే కనిపించేదంతా కెనడా అండి. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. కంపల్సరీ యుఎస్ఏ వస్తే మాత్రం కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. It was wonder, it's was so beautiful. Nature lovers అయినా ఎవరికైనా నచ్చాల్సిందే. సో ఇది వచ్చేసి అమెరికన్ ఫాల్స్.
అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా ఎఫోర్డబుల్ అనిపించింది. So beautiful. అక్కడి నుంచి రావాలని కూడా అనిపించలేదు, అంత బాగుంది. ఒక 2 టైమ్స్ మేము బోట్ ఎక్కాము. 2 టైమ్స్ టికెట్స్ తీసుకొని బోట్ ఎక్కాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో వాటర్ అనేది తుంపర్లాగా పడుతుంది. ఫోన్ అంతా క్యాప్చర్ అవ్వట్లేదండి. నాకు అనుకూలంగా నేను మొత్తం తీసాను వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, share and subscribe my channel. So ఇది వచ్చేసేసి మే నుంచి సెప్టెంబర్ వరకు అని నాకు తెలిసినంతవరకు మే నుంచి సెప్టెంబర్ వరకు ఉంటుంది. సో మిగతా మామూలుగా వింటర్లో అయితే విజిట్ చేయలేరు, క్లోజ్ కూడా ఉంటుంది అనుకుంటా. నైట్ పూట కూడా ఫైర్ వర్క్స్ అనేవి ఉన్నాయి. 10 o'clock ఏమో రోజు ఫైర్ వర్క్స్ ఉంటాయని చెప్తున్నారు. చూసాం, మేము మిస్ అయిపోయాము యాక్చువల్గా. అది నేను వీడియో, మేము అప్పుడు బయటకు వెళ్ళాము, సో వీడియో అనేది తీయలేకపోయాము. సో అది అటువైపు ఆ షిప్లో కనిపించేది కెనడా వాళ్ళండి, పింక్ కలర్ ఉంటుంది వాళ్ళది. సో ఇది వచ్చి బ్రిడ్జ్ అండి. సో తర్వాత లంచ్ కోసం బయలుదేరుతాము.
వావ్!
ఇక్కడ పిల్లలకి ప్లేయింగ్ కానీ లేకపోతే పియానోస్ కానీ అన్నీ బై రోడ్ సైడే ఉన్నాయి.
వాయ్, అదైతే బాగా వస్తుంది సౌండ్ అయితే.
సో లంచ్ కూడా నియర్ బై ఉంటేను అది చూసుకొని వచ్చాం. మళ్ళీ కేవ్ ఆఫ్ the winds కోసం గ్యాప్ తీసుకున్నాం మేము. సో మధ్య మధ్యలో ఇలా ఉంటేను రోజంతా అలా స్పెండ్ చేసాము.
పిల్లలకైతే సజెస్టబుల్ కాదు. 3 years 5 years లోపు పిల్లలకైతే not suggestable. చాలా చాలా ఎంజాయ్ చేసాము అదైతే. Cave of the Winds is a highlight of the Niagara Falls. So night view అండి. నైట్ వ్యూ కోసం చాలామంది 11:30 12 వరకు కూడా వెయిట్ చేశారు. అవి 8 అక్కడ నైట్ త్వరగా అవ్వదు కదా, సో 12 వరకు కూడా వెయిట్ చేశారు. అదంతా మొత్తం అన్ని కలర్స్ వచ్చాక క్యాప్చర్.